Audio Jungle.
మనకి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు యాదన్ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఉదయకాలం దర్శించి దేవుని మాటలు మీతో పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకాను మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించునుగాక. ఆమేన్. రండి, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని విందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మీకు చెప్పమన్న మాట ఏంటంటే, దేవుని బిడ్డ గమనించండి, మీరు చేయనది మంచిది కాదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, మీరు చేస్తున్నది మంచిది కాదు. ఏం చేస్తున్నాం అంటే మన పరిశుద్ధ గ్రంథం లేఖనాలు పరిశీలన చేద్దాం. నెహెమ్యా గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం మాట చూడండి, మీరు చేయునది మంచిది కాదు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని బిడ్డలకు గమనించండి, మనము చేసేది మంచిది కాదంట. మనం ఏదో చేస్తున్నాం, దేవుడికి ఇష్టం లేని కార్యాలు మనం ఏదో చేస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, అయ్యా నా పిల్లల్ని నేను దీవించాలనుకుంటున్నాను, నా పిల్లలకి నేను ముందు నడవాలనుకుంటున్నాను, నా పిల్లలకి నేను పగల మేఘస్తంభమే అగ్ని రాత్రి అగ్ని స్తంభంగా ఉండాలనుకుంటున్నాను. ఒకసారి నా పిల్లలకి చెప్పు, వాళ్ళు కొన్ని కొన్ని నాకు ఇష్టం లేని పనులు చేస్తున్నారు, మీరు చేయనది మంచిది కాదు అని దేవుడు అంశం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఏం చేస్తున్నాం? దేవుడికి ఇష్టం లేని పనులు ఏం చేస్తున్నాం? ఇది మీకు మంచిది కాదు, ఈ పని మీకు మంచిది కాదు అని దేవుడు చెప్తున్నాడు. ఏం చేస్తున్నాం? దేవుడికి ఇష్టం లేని పనులు ఏం చేస్తున్నాం? అసలు మన దేవుడికి మంచివి కానీ ఏం చేస్తున్నాం అంటే ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. ఒక దేవుని బిడ్డలకు గమనించండి, ఇది మీకు మంచిది కాదు, మీరు చేయనది మంచిది కాదు. ఏది మంచిది కాదు? ఒకటి, పరిశుద్ధ గ్రంథం సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం రెండవ వచనం మాట ఏంటంటే, తెలివి లేకుండా ఉండుట మంచిది కాదు. ఆ కింద ఉన్న మాట తెలుసా, తొందరపడుట మంచిది కాదు. దేవుడికి మహిమ కలుగును గాక. ఇది మంచిది కాదు. ఏది మంచిది కాదు మన ఆత్మీయ జీవితానికి? తెలివి లేపటం కూడా మంచిది కాదు. అలాగే ఆత్మీయ జీవితంలో తొందరపాటు ఉండకూడదు. ఇది ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు. మీరు కొన్ని సందర్భాలు అజ్ఞానంగా ఉంటున్నారు, తొందరపడుతున్నారు, ఇది మంచిది కాదు. ఆత్మీయ జీవితంలో మనం ఎదగలేం, తొందరపడకూడదు, తగ్గించుకోండి. అలాగే జ్ఞానం కలిగి ఉండాలి కానీ అజ్ఞానంగా ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. ఒకటి, మనం చేసేది మంచిది ఏంటంటే తెలివి లేకుండా ఉండటం మంచిది కాదు, తొందరపడటం మంచిది కాదు. ఈ రోజున మన దేవుని బిడ్డలారా జ్ఞానంగా ఉండాలి. మన దేవుడు జ్ఞానానికి సర్వసంపన్నుడైన ఈ రోజున అందుకే దేవుడు చెప్తున్నాడు, అజ్ఞానం ఉండమాకండి, జ్ఞానము లేకుండా ఉండటం మంచిది కాదు, తొందరపడటం మంచిది కాదు అని చెప్తున్నాడు. ఇది మంచిది కాదు. రెండవది, ఏది మంచిది కాదు? మంచిది కాని మన జీవితంలో దేవుడికి ఏం కనపడుతుందంటే, సామెత గ్రంథం ఇరవై ఎనిమిదో ఇరవై ఇరవై ఒకటి వచ్చిన మాట ఏంటంటే, పక్షపాతము చూపటం మంచిది కాదు. ఈ రోజున మీలో దేవుడికి పక్షపాతం కనపడుతుంది. అంటే ఒకరిని ఒక విధంగా చూస్తున్నావు, ఒకరిని ఒక విధంగా చూస్తున్నావు.
ఒకరిని ఒక విధంగా ప్రేమిస్తున్నావు, ఇంకొకరు ఇంకో విధంగా ప్రేమిస్తున్నావు. ఈ రోజున నీలో దేవుడికి పక్షపాతం కనపడుతుంది, అది మంచిది కాదని దేవుడు చెప్తున్నాడు. మనకి ఎందుకంటే పక్షపాతం? ఒకవేళ మనం ఏమైనా అన్నారనుకోండి, దేవుడికి అప్పగించండి, దేవుడు న్యాయం చేస్తాడు. పక్షపాతం వద్దు, దేవుడి కొరకు యథార్థతగా నీతిగా ఉందాం, దేవుడు మనం దీవిస్తాడు. ఆఖరిగా మూడో మాట చెప్పనండి. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూడండి. తేనె అధికముగా తాగుట మంచిది కాదు. తేనె అధికముగా తాగుట మంచిది కాదంట. మనం తేనె తాగుతాం, తేనె చాలా చాలా తక్కువ తాగాలి. కొన్ని తేనెలు చూడండి పుల్లగా ఉంటాయి, కొన్ని తేనెలు వగ తేనెలు వగరుగా ఉంటాయి. అంటే మన జీవితంలో పులుపు ఉండకూడదు, వగరు ఉండకూడదు, అది మంచిది కాదు. పులుపు అంటే పాడైపోయింది సాదృశ్యం, పాడైపోయిన స్వభావాలు, పాడైపోయిన అనుభవాలు ఉండకూడదు. వగరు అంటే ఏంటంటే పొగరకు గుర్తు, అది గర్వానికి గుర్తు, అది ఉండటం మంచిది కాదు. వీటిని విడిచిపెడదాం, దేవుడు ఖచ్చితంగా మనకు తోడుకుంటాడు. ఏది మంచిది కాదంటే ఒకటి తెలివి లేకుండా తొందరపడటం మంచిది కాదు. రెండవది దేవుని బిడ్డలు గమనించిన రెండవది ఏంటో తెలుసండి, పక్షపాతం చూపటం మంచిది కాదు. మూడవది తేనె అధికముగా తాగటం మంచిది కాదు, అనగా పులుపు ఉండటం మంచిది కాదు, వగరు ఉండటం మంచిది కాదు. దేవుడికి లోబడు, దేవుడికి ఇష్టమైన పనులు చేయి, దేవుడు దీవించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితం ఫలింపజేసి ఏదైతే మంచి కార్యాలు వారి మంచి మంచివి కాని ఉన్నాయో వాటిని తుడిచివేసి తీసివేసి మంచితో ప్రేమతో నింపి సహాయం దయచేయమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.